Hi friends, welcome back to Poornimafamily channel. ఇక్కడ మనం చూసినట్టుగా అయితే పనసపండు అయితే కోస్తున్నానండి. ఈ భూమి మీద సహజ సిద్ధంగా దొరికే పళ్ళు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయో చెప్పనక్కర్లేదు. అయితే వాటిలో కూడా పనసపండు అనేది బాగా ప్రత్యేకం కదండి. ప్రపంచంలోని అతిపెద్ద పండు పనసపండు అనగానే మనకి ఆంధ్రాలోని, తెలంగాణలోని, అలాగే కేరళ, కర్ణాటక ఇలాగా చాలామంది ఇంటిల్లో కనబడే పండు ఈ పనసపండు. అయితే ఈరోజు మనం ఈ పనసపండులోని ఉన్న ఆరోగ్య రహస్యాలు, అలాగే ఆరోగ్య విలువలు, దానివల్ల కలిగే ఉపయోగాలు, అలాగే రోగనిరోధక శక్తి ఎలా పెరుగుతుందో, ఇంకా పనసపండు తినడం వల్ల చర్మానికి, జుట్టుకి కలిగే ప్రయోజనాలన్నీ పూర్తిగా వివరంగా అయితే ఇక్కడ చెప్పేస్తాను, వినేయండి. పనసపండును జాక్ ఫ్రూట్ అని కూడా పిలుస్తారు. ఇది ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోనే బాగా విస్తృతంగా అయితే పెరుగుతుందండి. పనసపండు తియ్యగా ఉంటుంది. అంతేకాకుండా దాని గింజలు కూడా చాలా ప్రయోజనాలు మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తాయి. అలాగే పనసపండులోని vitamin C, vitamin A, potassium, diet fibre, antioxidants చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. ఒక వంద గ్రాముల పనసపండులోని దగ్గర దగ్గర క్యాలరీలు వచ్చేసరికి తొంభై ఐదు అయితే ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ అయితే ఇరవై మూడు గ్రాములు అయితే ఉంటాయి. ప్రోటీన్ వచ్చేసరికి వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అయితే ఉంటుందండి. ఫైబర్ కూడా వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది. విటమిన్ సి అయితే రోజువారీ అవసరానికి సరిపడగా ట్వంటీ టూ పర్సెంట్ అయితే ఉంటుంది. పొటాషియం వచ్చేసరికి త్రీ not three MG అయితే ఉంటుందండి. ఇలాగా మన శరీరానికి అవసరమైన శక్తి, దృఢత్వం, రోగనిరోధక శక్తిని ఈ పనసపండు అయితే మనకి అందిస్తాయి. ఈ పనసపండు తినడం వల్ల ఒక పది ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అవి ఏంటా అనేది ఇక్కడ వివరంగా అయితే చెప్తాను, తప్పకుండా వినేయండి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అది ఏ విధంగా అంటే పనసపండులోనున్న విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ శరీరాన్ని వైరస్లు, బ్యాక్టీరియాల నుంచి అయితే కాపాడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి జీర్ణశక్తి అయితే మెరుగుపడుతుంది. పనసపండులోని ఫైబరు ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థ సులువుగా అయితే పనిచేస్తుంది. పేగుల్లోని గ్యాస్ కానీ, ఎలాంటి యాసిడ్స్ కానీ అలాంటి సమస్యలన్నీ తగ్గిపోతాయి. చర్మానికి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. విటమిన్ సి, బీటా కెరోటిన్ వల్ల చర్మం మెరిసిపోతుంది, ముడతలు కూడా తగ్గిపోతాయి. అలాగే యాంటీ ఏజింగ్ లక్షణాలు కూడా కనిపించవు. అలాగే శక్తి ఉత్పత్తి అవుతుందండి. పనసపండులోని ఉన్న సహజ చక్కెరలు శరీరానికి వెంటనే ఎనర్జీని ఇస్తుంది. అలాగే పనికిరాని అలసట పోవడానికి కూడా బాగా సహాయపడుతుంది. గుండె ఆరోగ్యాన్ని అయితే బాగా మెరుగుపరుస్తుందండి. పనసపండులోని పొటాషియం అధికంగా ఉండడంతో పాటు రక్తపోటు నియంత్రణలో ఉంచుతుంది. గుండె జబ్బులు కూడా తగ్గుతాయి. రక్తహీనతకు బాగా ఉపశమనం కలిగిస్తుందండి పనసపండు. ఏ విధంగా అంటే ఇందులోని ఐరన్ అలాగే పొలేట్ రక్తంలోని హిమోగ్లోబిన్ స్థాయిని అయితే పెంచుతుందండి. దీంతో రక్తహీనత సమస్య కూడా తగ్గిపోతూ ఉంటుంది. అలాగే ఎముకలకి కూడా చాలా బలం. పనసపండులోని కాల్షియం, మెగ్నీషియం ఉండడంతో ఎముకలు బాగా బలపడతాయి. జాయింట్ పెయిన్స్ కానీ ఆస్టియోపోరోసిస్ నుంచి రక్షణ అయితే లభిస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి డయాబెటీస్ అయితే నియంత్రణకు బాగా ఉపయోగపడుతుంది. పనసపండులోని గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండడం వల్ల రక్తంలోని షుగర్ లెవెల్స్ అయితే చాలా స్థిరంగా అయితే ఉంటాయి. ఇది వచ్చేసరికి క్యాన్సర్ కూడా నివారణ చేస్తుందండి. పనసపండులోని యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే ఫైటో న్యూట్రియంట్స్ ఉండడం వల్ల క్యాన్సర్ కారక బలహీన ద్రవ్యాలను తొలగించడంలో బాగా సహాయపడుతుంది. జుట్టు కూడా చాలా ఆరోగ్యంగా పెరగడానికి ఇది కూడా కారణం అవుతుందండి. విటమిన్ ఏ పోషకాలు జుట్టు పెరుగుదలకు బాగా ఉపయోగపడతాయి కదండి. అందువల్ల జుట్టు పతనం అయితే తగ్గుతుంది. అందువల్ల మనం పనసపండుని చాలా బాగా తింటే హెల్త్కి కూడా చాలా బాగా మంచిది. పండే కాదండి, ఈ పనస గింజలు కూడా బాగా ఉపయోగాలు అయితే ఉంటాయి. పండు తినేసి పిక్కని పడేయకండి, ఆ గింజలతో కూడా చాలా బాగా కర్రీస్ అయితే వండుకోవచ్చు. ఇప్పుడు ఆ పనస గింజలు కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఇందులోనైతే ప్రోటీన్ బాగా పుష్కలంగా అయితే ఉంటుందండి. జీర్ణ వ్యవస్థకి సహాయం చేస్తుంది, రక్తపోటును నియంత్రిస్తుంది, తలపాటి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అందువల్ల పిక్కలు కూడా ఈజీగా వదిలేయకండి, వాటిని కూడా ఉపయోగించుకోండి. పనసపండు తినేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలండి. ఎందుకంటే ఏది ఎక్కువగా తినకూడదు కదా. ఎక్కువగా తినడం వల్ల పేగుల్లోని గ్యాస్ అయితే ఫామ్ అవుతుంది. అలాగే డయాబెటీస్ ఉన్నవారు కూడా చాలా తక్కువ అయితే తీసుకోవాలి. ఎలర్జీ ఉన్నవారైతే కొంచెం డాక్టర్ సలహా తీసుకొని తినాలి, అంతేగాని మనకి ఇష్టం కదా అని ఎలా పడితే అలా తినేయకూడదు. అలాగే పనసపండు తీపి రుచి మాత్రమే కాదండి, ఆరోగ్యానికి ఇంత మేలు చేస్తుంది అన్నప్పుడు మనం దీన్ని ఎక్కడా విడిచిపెట్టకూడదు. చక్కగా సీజన్లో వస్తుంది కాబట్టి చక్కగా ఏ సీజన్ పండు ఆ సీజన్లో తినాలి కాబట్టి కంపల్సరిగా తినవలసిందే. ఇప్పుడు ఇది పనసపండు కొంచెం సాంప్రదాయం అవ్వడం వల్ల కొన్ని భోజనాల్లో కూడా ఇప్పుడు ఈ పనసపట్టు కూర అని, పనసపట్టు బిర్యానీ అవని, అలాగే ఈ పనస గింజలతో కూడా ఉపయోగించి చక్కగా అయితే కర్రీస్ కూడా వండుతున్నారు. అలాగే అన్ని రకాల వంటలు కూడా చేస్తున్నారు. అది కూడా మంచి స్థానాన్ని అయితే పొందిందండి వంటల్లో కూడానా. అలాంటిది ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ పనసపండుని అసలు ఎవ్వరూ విడిచిపెట్టకండి, మంచిగా అయితే తినండి. ఇలాగా పనసపండు కోసేటప్పుడు కొంచెం ఆయిల్ అయితే రాసుకోండి. చాకుకి కానీ అలాగే చేతికి కానీ కొంచెం ఆయిల్ కానీ అప్లై చేసినట్టుగా అయితే మనకి ఆ జిగురు అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది, ఈజీగా తీసుకోవడానికి అయితే అవుతుంది. లేకపోతే బంకలాగా అయితే అంటుకుంటుందండి. కరెక్ట్గా సగ భాగాన్ని కరెక్ట్గా చేస్తేనే తొన అనేది మంచిగా విడుతుంది, లేదు అంటే ఇబ్బంది పడతాము, వేస్ట్ అయిపోతుంది తొనలు అవిని. కరెక్ట్గా సగ భాగానికి విడదీసి పైన చిన్నది మోటికలాగా ఉంటుంది, అది కూడా తీసేస్తే తొనలని ఈజీగా వచ్చేస్తాయండి. చూసారు కదా, ఫైనల్గా అయితే తొనలు అయితే ఇన్ని వచ్చాయి. చాలా తీయగా ఉన్నాయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. కర్రీ కాంబినేషన్ కూడా వంకాయ కూరలో వేసుకుంటే చాలా బాగుంటాయండి పిక్కలు. ఆ పిక్కలు కూడా కర్రీగా వండుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్న పండులాగా ఉన్నప్పుడే పనస పట్టుతోని కూడా కూరలు అయితే వండుకుంటారు. అలాగా రకరకాలుగా మనం వండాలే కానండి, చాలా రకాల చేసుకోవచ్చు కర్రీస్ కూడా. మీలో ఎంతమంది ఈ పనసపండు అంటే ఇష్టం అంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంకా ఫైనల్గా పనసపండు కొయ్యడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా శుభ్రంగా తినేయడమే. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.